మీరందరూ తెలుసుకోవాల్సిన ఒక కొత్త విషయం ఏంటంటే, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఈ స్కూళ్ళు, ఈ పిల్లలు, ఈ జరిగే తంతు ఇదంతట్లో ఉన్నటువంటి లోటుపాట్లని సరిదిద్దాలని చెప్పి ఆయన కంకణం కట్టుకున్నారు. మొన్న మా మొత్తం కూటమి ఎమ్మెల్యేలందరినీ వారి ఇంటి దగ్గర సమావేశపరిచి దాని మీద మూడు గంటల సేపు ప్రజెంటేషను లోకేష్ బాబు గారు, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కోన శశిధర్ గారు, అట్లాగే ఎడ్యుకేషన్ కమిషనర్ గారు విజయరాజు గారు, అధికారులు కలిసి మాకు ఒక ప్రజెంటేషన్ వివరాలు అది చెప్పారు. దీని ప్రకారం ఏం జరిగిందంటే, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం చేశారంటే మూడు నాలుగు ఐదు తరగతుల పిల్లల్ని తీసుకెళ్లి హై స్కూల్లో కలిపారు. దానివల్ల ఒక్కరోజు, ఒక్క నెల, ఒక్క విద్యా సంవత్సరంలో పన్నెండున్నర లక్షల మంది పిల్లలు స్కూళ్ళ నుంచి, ప్రభుత్వ స్కూళ్ళ నుంచి డ్రాప్ అవుట్ అయిపోయారు. అయిపోయి వాళ్ళందరూ వెళ్ళి ప్రైవేట్ స్కూళ్ళలో కొంతమంది, అట్లాగే చదువు మానేసిన వాళ్ళు కొంతమంది, ఏదో దూరాలని భారాలని ఎక్కడికో ఇట్లా అయిపోయింది. సరే, వీటన్నిటి మీద సమగ్రంగా సమీక్షించి రకరకాల కారణాలతో రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా స్కూళ్ళు పెరుగుతూ వచ్చినాయి. దానికి తగ్గట్టు ఇంకా కొన్ని మనం ఇంటే మన దేశం ఇంత ఖర్చు పెడతా ఉంది కానీ అంత ఫలితం రావట్లేదని మనకు బాధ కలిగే పరిస్థితి కూడా. సగటున రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థి మీద పెడుతున్న ఖర్చు లక్ష రూపాయలు. ప్రభుత్వం చేస్తున్న ఖర్చు ఏ పిల్లోడైనా కానీ ఒక్కొక్క పిల్లోడి మీద, చదువుకుంటున్న హై స్కూల్ విద్యార్థుల మీద, ఏది ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చదివే పిల్లల మీద రాష్ట్ర ప్రభుత్వానికి అవుతున్న ఖర్చు లక్ష రూపాయలు. కానీ ఆ మేరకు ప్రయోజనం చేకూరుతుందా? లేదు. అసలు ఏమాత్రం చేతగాని వాళ్లే ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తున్నారనే పరిస్థితి. నానాటికి ప్రభుత్వ పాఠశాలల్లో దిగజారుతా ఉన్నాయి పరిస్థితులు. మొన్న మన నియోజక మళ్ళీ దానికి తోడు అది పిల్లలకి, టీచర్లకి సరైన ప్రిపరేషన్ కానీ వాళ్ళకి ఏమైనా ఏమి శిక్షణ లేకుండా ఆయన మైండ్లో ఏదో బుర్రలో పురుగు దొలవటం, దాన్ని ఎమ్మటే ఏదో ఆచరణలో పెట్టాలని చూడటం, అది దారుణంగా విఫలమయ్యి పన్నెండున్నర లక్షల మంది పిల్లలు ఒక విద్యా సంవత్సరంలోనే స్కూల్ నుంచి మానేసడం జరిగింది. ఇప్పుడు లోకేష్ బాబు గారు చేస్తుంది ఏంటంటే, ఒకటి నుంచి ఐదు దాకా ఉన్న స్కూళ్ళను ఒక తరగతిలో ఒక రీతిలో, అట్లాగే ఆరు నుంచి మనం చిన్నప్పుడు చదువుకుంది అదే కదా, మనం అందరం మనం ఎవరు చదివినా అంతే చదువుకున్నాం. కానీ తర్వాత రకరకాల రాజకీయ కారణాలతో ఇష్టారీతిగా ఎక్కడ పడితే అక్కడ స్కూళ్ళు. ఇప్పుడు నేను గుంటూరులో మా ఇంటి నుంచి సీతారామ స్కూల్కి వెళ్ళటానికి నాలుగు కిలోమీటర్ల సైకిల్ తొక్కుని పోయేవాడిని. మధ్యలో ఒక సంవత్సరం తీసుకొచ్చి ఐదువారంలో పెట్టారు. ఐదువారంలో పెడితే ఐదువారం నుంచి సైకిల్ వేసుకొని నందిగామ జడ్పిహెచ్ హై స్కూల్కి వెళ్ళి చదువుకునేవాడిని ఎయిత్ క్లాస్లో. మా నాయనమ్మ ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయ్యేటప్పటికి మా నాన్నగారి మీద తగ్గు పెట్టుకుంది. ఉన్నది ఒక పిల్లగాడు రోజు సైకిల్ మీద పోతున్నాడు, సైకిల్ మీద వస్తున్నాడు, ఏ లారీయో గుద్దితే ఉన్న ఒక్కడ పోతాడని చెప్పి నువ్వు మళ్ళీ ముందు తీసిపోయి గుంటూరులో పెడతావా లేదని చెప్పి నన్ను బలవంతంగా మానిపించి మళ్ళీ గుంటూరు, అంటే నా చిన్నతనం నుంచే గుంటూరే చదువుకున్నానండి. అట్లా మనం ఇప్పుడు తర్వాత ఏమైపోయింది, మా ఎస్సీ ఏరియా లేదా మా బీసీ ఏరియా లేదా మా ఓసీ ఏరియా మాకు స్కూల్ కావాలంటాం, రాజకీయ కారణాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం, క్వాంటిటీ పెరిగింది కానీ క్వాలిటీ పడిపోయింది. మొన్న స్కూళ్ళ గురించి మన నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను రివ్యూ చేస్తూ ఉంటే ఒక స్కూల్లో ఒకటి నుంచి ఐదు తరగతులు ఉన్నాయి. వాళ్ళకి ఒక టీచర్ ఉన్నాడు, ముగ్గురు విద్యార్థులు ఉన్నారు. ఒకటో తరగతిలో ఒకడు, మూడో తరగతిలో ఒకడు, ఐదో తరగతి ఒకడు. ఏది ఐదు తరగతులు ఆ స్కూల్లో ఉంటే ఉన్న విద్యార్థులు ముగ్గురు, వాళ్ళకుంది ఒక టీచరు. ఆ టీచరు ఈ ఐదుగురు ఈ ముగ్గురు పిల్లలకి మూడార్లు పద్దెనిమిది సబ్జెక్టులు చెప్పాలి, ఒక రోజులో చెప్పాలి. చాలా స్కూళ్ళలో పరిస్థితి ఏంటంటే ఒకే ఒక టీచరు, అక్కడ పది మంది పన్నెండు మంది పిల్లలు ఉంటారు. వాళ్ళు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఉంటారు. వీళ్ళందరికీ ఒక టీచరే చదువు చెప్పాలి. ఎట్లా సాధ్యపడుతుంది? ఇప్పుడు ఒక స్కూల్లో పన్నెండు మంది ఉంటున్నారు, ఒక స్కూల్లో పదిహేను ఉంటున్నారు, ఒక స్కూల్లో పద్దెనిమిది ఉంటున్నారు. వీటన్నిటిని ఫౌండేషన్ స్కూల్స్ అని అట్లాగే రకరకాల తరగతులు కేటాయించి లోకేష్ బాబు గారు పెట్టిన సిస్టమ్ ఏంటంటే కనీసం అరవై మంది పిల్లలతో ఒక స్కూల్ చేసి ప్రతి తరగతి గదికి ఒక టీచర్ ఉండేటట్టుగా ప్రతి సబ్జెక్టుకి ఒక టీచర్ పెడితే వాళ్ళు ఇదవుతారు తప్పితే ఒక టీచర్ని పెట్టి యాభై మంది పిల్లలు, యాభై మందికి ఆరు తరగతులు ఏడు తరగతులకు ఒకటే టీచర్ చెప్పడం ఇది సాధ్యపడే విషయమేనా? ఆ పిల్లల భవిష్యత్తు బాగుపడే విషయమేనా? దాంట్లో అంతా చదువుకుంటుంది పేదల బిడ్డలే. పేదలంటే వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనే కాదు, అందరూ ఓసీలు కాదు, ఎవరైనా కావచ్చు. ఈ చదువులు చదివి వీళ్ళు ఎప్పుడు ప్రయోజకులు కావాలి, ఈ దేశాన్ని ఎప్పుడు బాగు చేయాలి, ఆ కుటుంబాన్ని ఎప్పుడు బాగు చేయాలి. వాళ్ళు పూర్తిగా ఒక సమగ్ర సర్వే చేయించాడు లోకేష్ బాబు గారు. ఐదో తరగతి పిల్లోడు రెండో తరగతి పుస్తకాలు చూసి చదవలేకపోతా ఉన్నాడు. ఏది పేరుకి ఐదో తరగతి ప్రమోట్ అవుతున్నాడు, రెండో తరగతి చదవట్లా. మూడో తరగతి అసలు ఐదో తరగతి కాదు ఆరో తరగతి చదవని పరిస్థితి ఉంది. ఇది ఎంత పర్సెంటేజ్ ఉంది అంటే దాదాపుగా అరవై అరవై శాతం మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళు ఏమీ లేదు. ఇప్పుడు విద్యానగరం నుంచి చెల్లెమ్మళ్ళు వచ్చి నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ వీళ్ళు మెయిన్ రోడ్డు మీద ఉంటారు, లోపలికి పినపాకూళ్ళలో స్కూల్ ఉంది. వీళ్ళ దగ్గర పది మందో పన్నెండు మందో పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు ఐదు తరగతులు చదివే పిల్లలు పది మంది పన్నెండు మందికి ఒక టీచర్ను పెట్టి వాళ్ళ బిడ్డలకు చదువు చెప్పంటారు. యాభై మంది సంతకాలు పెట్టి నాకు లిస్ట్ ఇచ్చారు. వీళ్ళ బిడ్డలు ఎంతమంది ఉన్నారు అంటే ఈ యాభై మంది సంతకాలు పెట్టిన వాళ్ళు లేరు, ఇక్కడ అంతమంది పిల్లలు లేరు. కేవలం ఉంది పది పన్నెండు, రెండు కిలోమీటర్ల లోపల హైవే మీద కాదు నడిచేది, మన సందులో లోపల రోడ్డు. ఎన్ని ఆలోచించారు ప్రతి స్కూలు ఇక్కడికి వచ్చాక నాకు ఇచ్చారు. ఇప్పుడు ఇది ఆ పన్నెండు మంది పిల్లలు లోపలికి వెళ్తే లోపల పినపాకలో ఉన్న స్కూల్ని హై స్కూల్ చేసి ప్రతి తరగతికి ఒక టీచర్ని పెట్టి ప్రతి సబ్జెక్టుకి ఒక టీచరు బోధిస్తా పోతే అది కరెక్టా? ఈ పన్నెండు మందికి ఒక టీచర్ ఉండి దీంట్లో ఒకటో తరగతి ఒకళ్ళు, రెండో తరగతిలో ఇద్దరు, మూడో తరగతిలో ఒక ఇద్దరు, ఐదో తరగతిలో ఒకళ్ళు ఉంటే ఈ ఒక టీచరు ఐదో తరగతి చెప్పాలి, మూడో తరగతి చెప్పాలి, రెండు చెప్పాలి, ఒకటి చెప్పాలి. సాధ్యపడే విషయమేనా? పేదల బిడ్డలు బాగుపడి జీవితంలో ఎదిగి వీళ్ళు ఐఏఎస్లు అవుతారా, ఐపీఎస్లు అవుతారా, గ్రూప్ వన్ ఆఫీసర్లు అవుతారా? అందుకని తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోండి. నేను ఇదంతా వివరంగా ఎందుకు చెప్పానంటే చర్చ వస్తుంది, లోకేష్ బాబు గారు ఏం చేస్తున్నారు అన్నది మీకు తెలిస్తే కదా మీరు ఇంకొక చోట చెప్పగలిగేది. ఈ ఉద్దేశాలతో మార్చి ఆయన అత్యంత కష్టమైన విద్యాశాఖ నిజంగా బాగు చేయాలన్నా, పేదల బిడ్డల భవిష్యత్తులు తలరాతలు రాయాలన్నా చాలా కష్టమైన క్లిష్టమైన పని కాబట్టి ఆయన ఒక నడుం బిగించి ముందుకెళ్తా ఉన్నాడు. మనం సహకరించాలి. కొన్ని చోట్ల అవసరమైన దగ్గర ఆపుతా ఉన్నాను, కానీ అట్లా నేను కావాలంటే ఈ విద్యానగరంలో స్కూల్ ఆపుతా, కానీ ఇది మీ బిడ్డలకే నష్టం, మీరు అర్థం చేసుకోండి. అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి చిన్న చితక చివరి స్కూళ్ళు కొన్ని పెద్ద స్కూళ్ళలో కలపాల్సి వస్తా ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మన శ్రీను ఆ అడవి క్వారీలో నేను దానికోసం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి చెప్పి ఒప్పిస్తానికి ప్రయత్నం చేశారు. ఎంతమంది ఉన్నారు అక్కడ పిల్లలు శ్రీను? ముప్పై ముగ్గురు ఉన్నారు. ముప్పై ముగ్గురికి అక్కడ స్కూల్ పెట్టడానికి కూడా పై తరగతి లేదు. అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నోళ్ళు పంతొమ్మిది మంది జీకొండూరు జీకొండూరు గడ్డమణుగు స్కూల్లో ఉన్నారు. వాళ్ళు దీంట్లోకి రావడానికి ఇష్టపడలా. రేపు ఐదో తరగతి తర్వాత ఆరో తరగతి పెడదామంటే వీళ్ళు ఉంటారో తెలియదు, లేరో తెలియదు. దాని మీద పెద్ద చర్చ పెట్టి చివరికి సీను నన్ను ఒక రెండు వందల సార్లు ఎమ్మడబడితే వాళ్ళ కోసం ఆ స్కూల్ని అంతవరకు ఉంచుతున్నాం. నేను చెప్పా, నువ్వు అరవై మంది పిల్లల్ని చేయిస్తే హై స్కూల్ పెట్టేద్దాం. అడవి క్వారీ అంటే వాళ్ళు ఒరిస్సా వాళ్ళు ఎవరో పాపం కష్టపడి కార్మికులు ఉన్నారు, వాళ్ళు ఐదు కిలోమీటర్లు దాటి ఇక్కడ దాకా రాలేరు. కానీ దాని తక్కువ ముప్పై మూడు మంది అంటే మళ్ళీ ఒకళ్ళు లేదా ఇద్దరు టీచర్లు అవుతారు. ఈ ముప్పై మూడు మందికి రకరకాల తరగతులు ఆ ఇద్దరు టీచర్లే బోధించాలి. ఇది సైన్స్ వాళ్ళే చెప్పాలి, సోషల్ వాళ్ళే చెప్పాలి, ఇంగ్లీష్ వాళ్ళే చెప్పాలి, మ్యాథ్స్ వాళ్ళే చెప్పాలా, తెలుగు వాళ్ళే చెప్పాలా, వీళ్ళని ఆడించాలా, ఒకరోజు వాళ్ళు మానేయాలా, ఒకళ్ళు టైంకి వచ్చేవాళ్ళు టైంకి రానోళ్ళు, ఆడికి పోయి చూసేది ఎవరు అసలు? మనం ఇక్కడ స్థానికంగా అంటే నాలుగు రోజులు వస్తుంది, రాకపోతే ఒక పేరెంట్ సీనుకో లేకపోతే ఆ సీనుకో లేకపోతే ఎవరికో మనవాళ్ళకి ఒకళ్ళు చెప్తే పోయి ఏమ్మా టైంకి రావట్లేదు చెప్పి పోటాడతారు. కానీ అక్కడ పట్టించుకునేవాళ్ళు ఎవరు? కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఇవన్నీ కలుపుతుంది మన బిడ్డల భవిష్యత్తు కోసమే. కాబట్టి దీంట్లో ఏమన్నా అనుమానాలు ఉంటే, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే నా దృష్టికి తీసుకురండి. సరైన చోట మన పిల్లలకి ఇబ్బంది లేకుండా చేద్దాం. ఇంతే కాకుండా లోకేష్ బాబు గారు ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నారు. దూరం పంపుతున్న బిడ్డల కోసం నెలకి ఆరు వందల రూపాయలు వాళ్ళ ఆటో ఖర్చులు కూడా తల్లిదండ్రులకి ఇస్తా ఉన్నారు. ఏది అమ్మఒడి వ్యవహారం కాదు, కాకుండా దాదాపుగా పది నెలలు స్కూల్ ఉంటే పది నెలలు వాళ్ళ పిల్లలు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అవతల దూరంగా కనుక స్కూల్కి వెళ్లాల్సి వస్తే వాళ్ళకి డైరెక్ట్గా డబ్బు పడే సిస్టమ్ కూడా చేశారు. ఆయనకి ప్రేమ కాకుండా దీంట్లో స్వార్థం ఏముంది మీరు ఆలోచించండి. ఈ ఐదో తరగతి పిల్లోడు రెండో తరగతి పుస్తకం చదవలేని దీనస్థితి, మూడో తరగతి పుస్తకాన్ని అసలు ఆ తరగతి వాళ్ళు చదివే పరిస్థితే లేదు. ఇంతటి నాణ్యత లేని చదువులు చదివి ఆ బిడ్డలు ఈ వానాకాలపు చదువుల వల్ల బాగుపడరు. వాళ్ళ ప్రయోజకులు చేయటానికి ఈ కొత్త సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. దానికి విపరీతంగా కష్టపడతా ఉన్నారు. నాయకులందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకొని సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మనం అంచెలంచెలుగా. ఆ.